ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పొందటాన్ని గురించి ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఎందుకు ఈ వ్యక్తి యొక్క స్వస్థతను ప్రత్యేకంగా మనం ధ్యానిస్తూ ఉన్నాము అంటే, ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పొందినటువంటి అనేకులలో మరి ఈ వ్యక్తి పొందినటువంటి స్వస్థత భిన్నమైనది, ప్రత్యేకమైనటువంటి. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ యొక్క మాటలను వినుచున్న ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి ధ్యానించటానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. ఆ యొక్క అంశము ఏమిటి అంటే, విశ్వాసము ద్వారా స్వస్థత, హీలింగ్ త్రూ ఫెయిత్. ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో సంచరిస్తూ దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తున్నటువంటి కాలం అది. ఆ యొక్క దేవుని రాజ్య సువార్తను ప్రకటించుచున్న కాలమందు అనేకులు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన ద్వారా స్వస్థతను పొందటాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. అయితే ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పొందటాన్ని గురించి ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఎందుకు ఈ వ్యక్తి యొక్క స్వస్థతను ప్రత్యేకంగా మనం ధ్యానిస్తూ ఉన్నాము అంటే, ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పొందినటువంటి అనేకులలో మరి ఈ వ్యక్తి పొందినటువంటి స్వస్థత భిన్నమైనది, ప్రత్యేకమైనటువంటిది. ఎందుకని ఈ వ్యక్తి పొందినటువంటి స్వస్థత భిన్నమైనది, ప్రత్యేకమైనది అంటే, ఆ వ్యక్తి ఏ రోగముతో బాధపడుతున్నారో ప్రభువునకు తెలియదు. రెండవదిగా, ఆ వ్యక్తి ప్రభువు దగ్గరకు వచ్చారు, కానీ ప్రభువా నన్ను స్వస్థపరచమని ఆ వ్యక్తి నోరు తెరిచి ప్రభువును అడగలేదు. మూడవదిగా, ఆ వ్యక్తిని ప్రభువు చూడనే చూడలేదు. అయినప్పటికీ ఆ వ్యక్తి ప్రభువు వలన స్వస్థత పొందటాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. అందుచేత ఈ వ్యక్తి పొందినటువంటి స్వస్థత ప్రత్యేకమైనటువంటిది. అంతేకాదు, మిగిలినటువంటి వ్యక్తులు పొందినటువంటి స్వస్థతకు భిన్నమైనటువంటిది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు?
మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 25వ వచనంలో మనం చూచినట్లయితే ఆ వ్యక్తి ఎవరు అంటే 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుచున్నటువంటి ఒక స్త్రీ. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి స్త్రీ. ఆమె గురించి వ్రాయబడినటువంటి మాటలు ఏమిటి అంటే 25వ వచనము, మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకట పడెను. ఆమె వైద్యుల చేత తిప్పలు పడుతుంది. తనకు కలిగినటువంటిదంతయు వ్యయపరుచుకుంది, కానీ స్వస్థతను మాత్రం పొందలేదు. ఇంకా మరింత సంకటపడెను అని వ్రాయబడి ఉన్నది. కారణం ఏమిటి అంటే ఆమెకున్నటువంటి రోగము ఇతరులకు చెప్పుకోలేనటువంటిది. 12 సంవత్సరముల నుంచి అనేక మంది వైద్యులకు దగ్గరకు స్వస్థత నిమిత్తం వెళుతున్నప్పుడు ఆ వైద్యుల దగ్గరకు వెళ్ళి తన యొక్క రోగమును గురించి ఆమె నోరు తెరిచి చెప్పుకోలేక ఆమె సంకటపడుతూ ఉంది, ఇబ్బంది పడుతూ ఉంది. ఆమెకున్నటువంటి ధనమంతయు కూడా ఆ యొక్క వైద్యము నిమిత్తము ఖర్చు చేసుకొని తన యొక్క ధనమునంతటిని కూడా వ్యయపరుచుకుంది. కానీ ఆమె స్వస్థతను పొందలేదు. ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి సంకట పరిస్థితులలో ఆమె యేసును గూర్చి విని, 27వ వచనము మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయంలో ఆమె యేసును గూర్చి విని, వినుట ద్వారా విశ్వాసము కలుగును. ఆమె యేసును గూర్చి వినినటువంటి ఆ మాట ఆమె యొక్క హృదయంలో విశ్వాసాన్ని కలగచేసింది. నేను ప్రభువు దగ్గరకు వెళ్ళినట్లయితే ప్రభువు వలన స్వస్థత పొందగలను అనేటువంటి విశ్వాసము ఆమెలో కలిగింది. ఆ విశ్వాసాన్ని బట్టి ఆమె ప్రభువు దగ్గరకు వెళ్ళి ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకొని ఆమె ప్రభువు వలన స్వస్థతను పొందినట్లుగా మనం యొక్క లేఖన భాగాల్లో మనం చూడగలం. ఆమె యొక్క విశ్వాసం ఎంత గొప్పది అంటే 12 సంవత్సరముల నుంచి ఏ వైద్యుని వలన కానటువంటిది ప్రభువు వలన అవుతుంది, ప్రభువు వలన మాత్రమే అది సాధ్యమవుతుంది అని ఆమె విశ్వసించింది. ఆ విశ్వాసమును బట్టి ఆయన వెనుక తట్టుకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకునుట చేతనే నేను స్వస్థత పొందగలను అని నమ్మింది. ఆ నమ్మకము, ఆ విశ్వాసము ఆమెకు స్వస్థతను కలగజేసింది. ఆమె ప్రభువు దగ్గరకు వచ్చి ప్రభువుని స్వస్థపరచమని అడగలేదు.
ప్రభువు ఆమెను చూడలేదు. ప్రభువుకు ఆమె ఏ రోగముతో బాధపడుతుందో కూడా ఆయనకు తెలియదు. అయితే ఆమె స్వస్థత పడినది అనేటువంటి విషయము మాత్రమే ప్రభువునకు తెలుసు. ఎవరో ఆయన్ను ముట్టుకున్నారు, ఆయనలో నుండి ప్రభావము బయలు వెళ్ళింది. ఆయనకు తెలిసినది ఏమిటి అంటే, ప్రభువునకు తెలిసినది ఏమిటి అంటే, ప్రభువులో నుండి ప్రభావము బయలు వెళ్ళింది. ప్రభువు తన ప్రభావాన్ని కోల్పోవటం మాత్రమే తెలుసుకోగలిగాడు. కానీ తన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి ఎవరో ప్రభువునకు తెలియదు. ఎందుకంటే దేవుడు ఆ విషయాన్ని ప్రభువునకు బయలుపరచలేదు, దాన్ని మరుగుపరిచాడు. అందుచేత 30వ వచనంలో వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జన సమూహము వైపు తిరిగి నా వస్త్రము ముట్టినదెవరని అడుగగా, ఆయన వస్త్రము ముట్టినది ఎవరు అని ఆయన అడుగుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే దేవుడు ప్రభువునకు బయలుపరచలేదు. ప్రభువు ఆమెను చూడకపోయినప్పటికీ, ప్రభువు స్వస్థపడమని చెప్పకపోయినప్పటికీ, ప్రభువునకు ఆమె ఏ రోగముతో బాధపడుతుందో తెలియకపోయినప్పటికీ, ప్రభువు వలన ఆమె స్వస్థత పొందటానికి ప్రభువులో నుండి ప్రభావము ఆమెలోనికి వచ్చి ఆమెకున్నటువంటి ఆ యొక్క రక్తస్రావ రోగము నుంచి, బాధ నుంచి ఆమెకు విడుదల కలగ చేయటానికి గల కారణం ఏమిటి అంటే ఆమె యొక్క బలమైనటువంటి విశ్వాసం, ఆమె స్థిరమైనటువంటి విశ్వాసం. ఆ విశ్వాసమే ఆమెను స్వస్థపరిచింది. ఆ విశ్వాసమే ప్రభువులో నుండి ప్రభావము తనలోనికి వచ్చినట్లుగా చేయగలిగింది. ప్రియులరా, ఈ యొక్క సందర్భం దేవుడు ఎందుకు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు అంటే, అదే విశ్వాసం నీలో, నాలో, మనలో ఉన్నట్లయితే అటువంటి స్వస్థతని మనము కూడా పొందగలం. విశ్వాసము బలమైనదైతే ప్రభావం ప్రభువులో నుండి మనలోనికి వస్తుంది. ప్రభావం ప్రభువులో నుండి మనలోనికి వచ్చి మనలను స్వస్థపరిచేటువంటి విశ్వాసము మనము వృద్ధి చేసుకోవాలని, అటువంటి విశ్వాసమును మనము కలిగి ఉండాలని, అటువంటి విశ్వాసము కలిగి ఉంటే ఆ యొక్క స్త్రీ స్వస్థత పొందినటువంటి రీతిగా మనము కూడా అటువంటి స్వస్థత పొందటానికి మనము కూడా అర్హులమై ఉన్నాము. కాబట్టి మనలో స్వస్థత పొందటానికి మనకు అవసరమైనటువంటిది ఆ యొక్క స్త్రీలో ఉన్నటువంటి ఆ యొక్క బలమైనటువంటి విశ్వాసము మనలో కూడా ఉన్నట్లయితే మనలో కూడా ప్రభువు వలన స్వస్థతను మనం పొందగలం.
ప్రభువులో ఉన్నటువంటి ప్రభావాన్ని మనం పొందగలం అని ప్రభు యొక్క లేఖన భాగముల ద్వారా మనకు గుర్తు చేస్తూ, మన విశ్వాసాన్ని వృద్ధి చెందించటానికి, మన విశ్వాసంలో మనం బలపడి ప్రభు వైపు చూచి ప్రభు వలన ప్రభావాన్ని మనం పొంది స్వస్థతను, బలమును మనము పొందాలని ప్రభువు కోరుకుంటూ ఈ యొక్క మాటలను మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ స్త్రీని మనకు చూపిస్తూ ఉన్నాడు. విశ్వాసము ద్వారా స్వస్థత, హీలింగ్ త్రూ ఫెయిత్. దేవుడు ఈ యొక్క మాటలను మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.